ఓం శ్రీ మాత్రే నమః. బల్లగుద్ది చెబుతున్న వృషభ రాశి వారి జీవితంలో ఊహించని మార్పులు. అక్టోబర్ నెల 5వ తేదీ మొదలు 10వ తేదీ వరకు కూడా వీరికి అఖండ రాజయోగం పట్టబోతోంది. వీరి జీవితంలో వీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే ఈ సమయంలో ఖచ్చితంగా చూడవచ్చని చెప్పడంలో సందేహం లేదండి. అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, ఈ రాశి వారి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి కలిసి వస్తుందా లేదా, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రములు. వృషభ రాశి వారి దయా, దానగుణము, క్షమాగుణము కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి మనం ఆధారపడవచ్చు. వృషభ రాశి వారి జీవితంలో ఈ సమయంలో వీరు కలగబోయే మార్పుల గురించి మనం క్లియర్గా తెలుసుకుందామండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీ అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు అనేవి మీరు ఖచ్చితంగా వింటారు. కీలకమైన విషయాల్లో పెద్దల యొక్క సలహాలు మీకు మేలును కలిగిస్తాయి. శ్రీ లక్ష్మి అష్టోత్తర శతనామావళి చదివితే మీకు ఇంకా చాలా బాగుంటుంది. అదృష్టకాలం కొనసాగుతుంది. ధైర్యంగా బాధ్యతలు చేపడతారు. చేసే పనులు సఫలీకృతం అవుతాయి. కుటుంబ సభ్యుల సహకారంతో ముందుకు సాగండి. ఆర్థిక స్థితి బాగుంటుంది. గృహ భూ లాభాలు సాధ్యం అవుతాయి. ఇంట్లో శుభాలు జరుగుతాయి. శ్రీ మహాలక్ష్మి ఆరాధన శ్రేయస్కరమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ రాశి వారికి అక్టోబర్ నెల వీరి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి సమయంగా మనమైతే చెప్పుకోవచ్చు. వీరు ఏదైతే కావాలని కోరుకుంటారో అది మీకు ఈ సమయంలో దక్కబోతోంది. మీ జీవితం పూర్తిగా మారిపోతుందండి. అక్టోబర్ నెల ఈ రాశి వారికి బాగుంటుంది. అదనపు ఆదాయం సూచింపబడుతుంది మరియు పెట్టుబడులు మంచి రాబడిని ఇవ్వవచ్చు. రెండో వారం తర్వాత ఆదాయంలో వృద్ధి చూడవచ్చు. మీరు వాహనం లేదా ఆస్తి కొనుగోలు చేయాలి అనే ఆలోచనలో ఉన్నట్లయితే దానిని వచ్చే నెలకు వాయిదా వేయడం మంచిది, లేదా సరైన ధృవీకరణ తర్వాత చివరి వారంలో మాత్రమే నిర్ణయించుకోవడం మంచిది. ఈ రాశి వారికి నైపుణ్య మెరుగుదలలు మరియు చిన్న ఉత్పాదకత కొనుగోళ్లకు మద్దతు అనేది కనిపిస్తుంది. కుటుంబ పరంగా మీరు మంచి సమయాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యులు, జీవిత భాగస్వామితో సంబంధాలు కుదుర్చుకునే అవకాశం అయితే ఉంటుంది. పాత సమస్యలు తొలగిపోవచ్చు. స్నేహితుల మద్దతు కూడా మీకు కనిపిస్తుంది. పిల్లల వారి రంగాల్లో బాగా రాణిస్తారు. మీరు ప్రియమైన వ్యక్తికి మీ యొక్క భావాలను వ్యక్తపరచాలి అని అనుకున్నట్లయితే కనుక దానిని చివరి వారం లేదా వచ్చే నెల వరకు కూడా వాయిదా వేయడం మంచిది. ఎందుకంటే బలహీనత ప్రభావాలు మరియు కుజుడు నెలాఖరులో 7వ స్థానానికి మారడం వలన అనవసరమైన సమస్యలు అనేవి ముందుగానే తల ఎత్తవచ్చు. ఆరోగ్యపరంగా ఈ సమయం సగటు కంటే కూడా ఎక్కువ తల మరియు కడుపుకు సంబంధించిన చిన్న చిన్న సమస్యలు అయితే మిమ్మల్ని కాస్తంత ఇబ్బందులు గురి చేయవచ్చు. ఆహారపు అలవాట్లతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అపరిశుభ్రమైనటువంటి లేదా క్రమరహితమైనటువంటి ఆహారాన్ని నివారించండి. మూడో వారం నుండి కూడా ఆరోగ్యం మెరుగుపడుతుంది. దినచర్య, హైడ్రేషన్ మరియు నిద్రను కొనసాగించండి. చివరి వారంలో జాగ్రత్తగా డ్రైవ్ చేయడం మేలు. వ్యాపారవేత్తలు మూడో వారం నుండి కూడా మెరుగైన ఆదాయం మరియు వృద్ధిని చూస్తారు. భాగస్వామ్య వ్యాపారాలు మరియు ఊహాగానాలకు ఇది మంచి నెల అయితే కాకపోవచ్చు. ఒప్పందాలను స్పష్టంగా ఉంచండి. అక్టోబర్ 27 నుండి కూడా కుజుడు 7వ తేదీకి వెడుతున్నందువలన పెద్ద పెద్ద రిస్కులు తీసుకోకుండా ఉండండి. చిన్నగా పెట్టుబడులు జాగ్రత్తగా చేయవచ్చు. విద్యార్థులు మంచి సమయాన్ని గడుపుతారు, కానీ వారు మానసికంగా బలంగా ఉండాలి. కొన్ని పరిస్థితులు అయితే మీకు ఆత్మవిశ్వాసాన్ని తగ్గించవచ్చు. ఆశించిన ఫలితాలు పొందడానికి కొంచెం కష్టపడి పనిచేయాలి. పరీక్షా హాల్ నుండి తొందరపడి బయటకు వెళ్ళకండి. ఈ రాశి వారికి ప్రశాంతమైన అధ్యయన వాతావరణానికి మద్దతు అనేది కనిపిస్తుంది. చూసారు కదండి, ఈ యొక్క వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు ఎప్పుడూ కూడా చాలా మంచి స్వభావాన్ని కలవారుగా ఉంటారు. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారి దయా, దానగుణము, క్షమాగుణము కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు కూడా పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి మనం ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణం కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి అభిప్రాయాలు మార్చడం ఎవరికీ సాధ్యం కాదు. వృషభ రాశి వారు ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడమే అభిరుచి కలవారుగా ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధనం ఏం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైన ఆహారం తీసుకోవాలని వీరు అనుకుంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేస్తే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. సాధారణంగా వీరి సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే వీరికి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. వీరు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దీని వలన మొండితనం పట్టుదలగా మారుతుంది. దీనివల్ల వీరికి నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను మీరు విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. మీరు ప్రేమలో చిక్కుకున్నారు అంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా వీరు సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు అసలు లొంగరు. ఈ వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు ఉంటాయి. వీరు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తులు ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వీరికి చాలా శక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు బాగా రాణిస్తారు. వీరికి చక్కని శారీరక నిర్మాణము, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం గలవారుగా ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నం ఉన్నప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారము. వీరికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు కోరుకున్న జీవితాన్ని వీరు చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం ఉంటుంది. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం జరుగుతుంది. వీరు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టరు. వయసులో వీరు శ్రమ పడిన కారణంగా వీరు శ్రమ పడడానికి చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు కానీ తాము అనుకున్నదే చేస్తారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా లాభిస్తాయి. వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి యొక్క వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వీరి భార్య వైపు నుండి చాలా మంచి సపోర్ట్ అయితే వీరికి లభిస్తుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష గలవారుగా ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలవారుగా ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు, ఎంతటి పరిస్థితుల్లోనైనా సరే వీరు చాలా ధైర్యంగానే ఎదుర్కొనే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.